హాయ్ అండి, అందరికీ వందనాలండి. కీర్తనలు నూట యాభైవ అధ్యాయం అండి, లాస్ట్ అధ్యాయం అండి కీర్తనలో. అందుకని ఇది ఒకటి కావాలని సపరేట్గా చదువుతున్నానండి, లాస్ట్ అధ్యాయం కదా అందుకనండి. చదివే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా దేవానికి స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి ప్రభా. మేము అనుకునే రీతిగా కీర్తనల వరకు కంప్లీట్ చేసామంటే కేవలం మీ కృప. అవును తండ్రి ప్రభా, నూట యాభై వరకు వచ్చామంటే కేవలం మీ కృపే నాయన. ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఎవరికైతే బైబిల్ చదవాలని వినాలనుందో వారికి చేరువవడానికి సహాయం చేయండి, వారి ఆశను తీర్చండి. మీకే స్తోత్రం చెల్లించుకుంటూ యేసే అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి బ్రతిమాలి ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. నూట యాభైవ కీర్తనని. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. రెండో వచనమండి. ఆయన పరాక్రమ కార్యమును బట్టి కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి. బూరధ్వనితో ఆయనను స్తుతించుడి. ఆయనను స్తుతించుడి. స్వరమండలముతోనూ సితారాతోనూ ఆయనను స్తుతించుడి. తమ్మురతోనూ నాట్యముతోనూ ఆయనను స్తుతించుడి. తంతి వాద్యములతోనూ పిల్లన గ్రోవితోనూ ఆయనను స్తుతించుడి. ఐదో వచనము. మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి. గంభీర ధ్వనిగల తాళములతో ఆయనను స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక. యెహోవాను స్తుతించుడి. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. క్రొత్తవారు వింటుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైతే బైబిల్ చదవాలని ఉందో వాళ్ళు అడిగి షేర్ చేయండి. ఓకే అండి. నెక్స్ట్ సామెతలు చదువుకుందామండి.